దద్దోజనం. అందరికీ నమస్కారం అండి. Welcome to Sree Sastha Caters. ఈ కార్తీక మాసంలో ప్రముఖ దేవాలయాల కోసం ప్రత్యేకంగా చేయించిన ప్రసాదాలు ఒకసారి చూద్దామండి. దద్దోజనం, గుగ్గిళ్ళు, అలాగే నేతి తిరగమాత పెట్టిన కదంబం, ఆ తర్వాత కేసరి, పులిహోర, స్పెషల్గా వచ్చేసి గోంగూర పులిహోర అండి. చాలా బ్రహ్మాండంగా చేశారు వారు. ఫస్ట్ 6 కేజీస్ తీసుకొని ఆ తర్వాత వచ్చిన భక్తులకి కూడా మంచిగా అనిపించడంతో మళ్ళీ ఇంకొక 15 కేజీస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. అలాగే స్పెషల్గా నేతి చక్కెర పొంగలి. ఇలా ప్రముఖ దేవాలయాలకి చేసే అదృష్టం శాస్తాకి కలిగినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నామండి. అలాగే క్యాటరింగ్ సంబంధించిన వివరాల కోసం, ప్రసాదాల వివరాల కోసం, టిఫిన్స్ వివరాల కోసం, మరే ఇతర సర్వీసెస్ కోసమైనా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వివరణ.